అదే rtv యాప్. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
బలమైన స్టోరీస్ కి అంతే బలమైన హీరో తోడైతే ఐదు వందల కోట్ల కలెక్షన్స్ అందుకోవడం పెద్ద కష్టమైన విషయం కాదని గత కొంతకాలంగా టాలీవుడ్ నుంచి వస్తున్న సినిమాలు ప్రూవ్ చేస్తున్నాయి. Rajamouli బాహుబలి వన్ తో మొదటిసారి ఐదు వందల కోట్ల కలెక్షన్ సినిమాని టాలీవుడ్ కి అందించారు. ఈ సినిమా క్రియేట్ చేసిన హైప్ తో బాహుబలి టూ ఏకంగా పదిహేను వందల కోట్లకి పైగా కలెక్షన్ ని సాధించి రికార్డులు సృష్టించింది. ఐకాన్ స్టార్ Allu Arjun పుష్ప మూవీతో మూడు వందల కోట్ల దగ్గర ఆగిపోయాడు. మళ్లీ Rajamouli నే ట్రిపుల్ ఆర్ సినిమాతో ఐదు వందల కోట్ల కలెక్షన్స్ ని సాధించారు. ఆయన నుంచి రెండు సినిమాలు వెయ్యి కోట్లకి పైగా కలెక్ట్ చేసి రికార్డులు క్రియేట్ చేశాయి. నెక్స్ట్ Rajamouli రెండు వేల కోట్ల కలెక్షన్ ని ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ తో లక్ష్యంగా పెట్టుకున్నారు. హీరోగా Prabhas బాహుబలి వన్ టూ సినిమాలతో ఐదు వందల కోట్ల క్లబ్ హీరోగా మారిపోయాడు. ట్రిపుల్ ఆర్ సినిమాలతో Ram Charan, NTR ఈ లిస్ట్ లోకి వచ్చారు. Darling Prabhas Salaar part one, Kalki two eight nine eight A D part one సినిమాలతో మరోసారి ఐదు వందల కోట్లకి పైగా కలెక్షన్ సాధించి ఎవ్వరికి సాధ్యం కాని ఫీట్ అందుకున్నారు. Prabhas నుంచి రాబోయే Salaar part two, Kalki part two, Spirit, Fauji సినిమాలు చాలా ఈజీగా ఐదు వందల కోట్లకి పైగా కలెక్షన్ సాధిస్తాయని ట్రేడ్ పండితులు అంచనా వేస్తున్నారు. ఆయన సినిమాల కలెక్షన్స్ ఐదు వందల కోట్లు ఆ పైన లెక్క పెట్టుకోవాల్సిందే అని అంటున్నారు. Prabhas తర్వాత ఈ సోలోగా ఐదు వందల కోట్ల క్లబ్ హీరోగా మారే ఛాన్స్ ఎవరికి ఉందని చూసుకుంటే ప్రస్తుతం ముగ్గురు హీరోలు కనిపిస్తున్నారు. NTR Devara సినిమాతో ఐదు వందల కోట్ల హీరోగా మారే ఛాన్స్ ఉంది. అలాగే పుష్ప టూతో Allu Arjun కూడా ఈ జాబితాలోకి రావచ్చు. game changer సినిమా ఏమైనా అద్భుతాలు చేస్తే Ram Charan కూడా ఐదు వందల కోట్ల హీరోగా మారతాడు. సూపర్ స్టార్ మహేష్ బాబు అయితే డైరెక్ట్ గా కుంభస్థలాన్ని గురిపెడుతున్నాడు. ఈ ఏడాదిలో అయితే Ram Charan, Allu Arjun, NTR కి నెక్స్ట్ గా ఐదు వందల కోట్ల కలెక్షన్ ని టాలీవుడ్ కి అందించే సత్తా ఉంది. వీరిలో ఎవరు ఆ రికార్డ్ అందుకుంటారనేది ఇప్పుడు ఆసక్తికరంగా ఉంది. ఈ ముగ్గురు హీరోల నుంచి ఈ ఏడాది రాబోయే సినిమాలపై హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. అలాగే బిజినెస్ కూడా మూడు వందల నుంచి నాలుగు వందల కోట్ల మధ్యలోనే జరుగుతున్నాయి. ఈ స్థాయిలో షేర్ అందుకోవాలంటే ఖచ్చితంగా ఐదు వందల కోట్లకు పైగా కలెక్షన్స్ అందుకోవాల్సిందే.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.